నారా రోహిత్ ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతున్నాడు. సినిమాలు కూడా చేయడం లేదు కదా, ఇప్పుడెందుకు ట్రెండ్ అవుతున్నాడు అనే అనుమానం రావచ్చు. దీనికి కారణం ఆయన తనకు కాబోయే భార్యతో కలిసి ఉన్న ఫోటోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడమే. ఉగాది సందర్భంగా తన ప్రేయసి త్వరలోనే పెళ్లి చేసుకోబోయే అమ్మాయి శిరీషతో ఉన్న ఫోటోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు నారా రోహిత్. గతేడాది ఇద్దరికీ ఎంగేజ్మెంట్ అయింది. త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారు ఈ జంట. అయితే రోహిత్ జీవితంలోకి రాబోయే ఈ శిరీష అనే అమ్మాయి గురించి సోషల్ మీడియాలో చర్చ బాగా జరుగుతోంది. అసలు ఎవరు ఈ అమ్మాయి? అసలు పెళ్లి వద్దు అనుకున్న నారా రోహిత్ జీవితంలోకి శిరీష ఎంట్రీ ఎలా ఇచ్చింది? ఇలా చాలా విషయాల గురించి ఆరాధిస్తున్నారు నెటిజన్స్. శిరీషకు ఇంకో పేరు కూడా ఉంది, అదే సిరిలెల్లా. ఇండస్ట్రీలో చాలా మందికి ఇదే పేరుతో ఆమె తెలుసు. నారా రోహిత్ హీరోగా నటించిన ప్రతినిధి టూ సినిమాలో ఆమె హీరోయిన్గా నటించింది. ఇప్పుడు ఇద్దరూ ప్రేమించుకున్నారు. ఇరు కుటుంబ సభ్యులను ఒప్పించి పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నారు. శిరీష పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఆమె ఒక రిచ్ ఫ్యామిలీకి చెందిన అమ్మాయి. వాళ్ళ నాన్న రియల్ ఎస్టేట్ బిజినెస్ మ్యాన్. ఈమె ఆస్ట్రేలియాలో చదువుకుని వచ్చింది. అక్కడే కొన్ని రోజులు జాబ్ కూడా చేసింది శిరీష. అలా ఉద్యోగం చేస్తున్న సమయంలోనే నటన మీద ఆసక్తి కలిగి అటువైపు అడుగులు వేసింది. ఈ క్రమంలోనే సోషల్ మీడియాలో రీల్స్ చేసేది. అలా అనుకోకుండా ప్రతినిధి టూ సినిమాలో హీరోయిన్గా ఎంపికైంది. ఆ సినిమా ఫ్లాప్ అయినా కూడా నారా రోహిత్తో ఆమెకు పరిచయం ఏర్పడింది. అదే ప్రేమకు దారితీసింది. ఇప్పుడు పెళ్లి కూడా చేసుకోబోతున్నారు ఈ జంట. తాజాగా ఉగాది సందర్భంగా ఈ ఇద్దరు ఉన్న ఫోటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. త్వరలోనే పెళ్లి తేదీ చెప్పనున్నారు ఈ జోడి. ఇప్పటికే ఇద్దరికి పెళ్ళైపోయేది. కాకపోతే నారా రోహిత్ తండ్రి రామ్మోహన్ నాయుడు గతేడాది అనారోగ్యం కారణంగా కన్నుమూశారు. దాంతో ఈ పెళ్లి కొన్ని రోజులు వాయిదా పడింది. ప్రస్తుతం నటనకు దూరంగా ఉంది సిరి. ఫ్యూచర్లో నటిస్తుందా లేదా అనే విషయం మీద క్లారిటీ లేదు. మరోవైపు నారా రోహిత్ విషయానికి వస్తే చాలా రోజుల తర్వాత వరుస సినిమాలు ఒప్పుకుంటున్నాడు ఈయన. ప్రస్తుతం భైరవం అనే సినిమాలో కీలక పాత్ర చేస్తున్నాడు రోహిత్. ఇందులో బెల్లంకొండ శ్రీనివాస్, మంచు మనోజ్ కూడా నటిస్తున్నారు. మొత్తానికి కాబోయే భార్యతో ఫోటోలు షేర్ చేసి సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాడు నారావారి వారసుడు.